తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా ఎన్టీఆర్ నిలిచిపోతారని టీడీపీ నాయకులు దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శనివారం ఇందుకూరుపేట మండలంలోని సోమరాజుపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు టీడీపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ తక్కువ కాల వ్యవధిలో తెలుగుదేశం పార్టీ స్థాపించి అధికారం చేపట్టిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అన్నారు. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేద ప్రజల మన్ననలు పొందారన్నారు. అదే బాటలో నేడు చంద్రబాబు నాయుడు ఉన్నారన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చొరవతో కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో distributary vice chairman Devireddy Ravinder Reddy, Eduru Vinod, Maggam Srinivasulu, Hafeez, Venkataramanaiah, Hari తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దిన దినాన్ని పురస్కరి పురస్కరించుకొని నలభై మూడు సంవత్సరాలు ఈ పార్టీ పెట్టి ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సోమరాజుపల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతం గత నలభై మూడు సంవత్సరాల్లో ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించారు. ఏ రాజకీయ నాయకుడు ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఏ ఏ రాజకీయ నాయకుడు కూడా చెయ్యని విధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు అత్యధిక భారీ మెజార్టీతో రాష్ట్ర ప్రజలు ఏకతాటి మీద ఓట్లేసి రామారావు గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆ జరిగిన సందర్భంలో ఏ మాట అయితే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పారో, పేదవాడికి కూడు గుడ్డ ఇళ్ళు అనే నినాదంతో ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఆరు నెలలకి ఆరు నెలల ముందు పార్టీ పెట్టి ఈ మూడు నినాదాలతో ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అదేవిధంగా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో రెండు రూపాయల కిలో బియ్యం కానీ, ఆస్పోర్కి యాభై రూపాయలు కరెంటు బిల్లులు కానీ, ఇలాంటి ఎన్నో పథకాలు, పేదలకి ఇళ్ళు కానీ, పక్కా గృహాలు, స్థలాలు అన్నీ కూడా చేసిన ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కింది. ఆ తర్వాత నాకు తెలిసి మన ఆంధ్ర రాష్ట్రంలో అదే విధమైన పాలన సాగించిన మరో నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వీళ్ళిద్దరి తర్వాత ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాం, ఎవరు కూడా ఆ బాటలో నడవల. ఈరోజు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పగ్గాలు పట్టుకున్న తర్వాత వాళ్ళు ఏ విధంగా అయితే రాజకీయాల్లో మంచి పేరు తెచ్చుకున్నారో అదే మంచి పేరుని వైఎస్ జగన్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకునేదానికి అన్ని విధాలా ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చెప్తున్నారు కొంతమంది, సంవత్సరం రోజులు అయిపోయింది, ఏం చేశారు, హామీలు ఇచ్చారని. కానీ నేను ఒకటే చెప్తా ఉండా, సంవత్సరం రోజుల లోపల అన్ని పథకాలు అమలు కాలేదని ఎవరు కూడా నిరాశ చెందాల్సిన అవసరమే లేదు. ఈ సంవత్సరంలో రెండు పథకాలు అమలు చేశారు, పెన్షన్, గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు పిల్లలకి విద్యకి రేపు మే నెలలో పిల్లలు స్కూల్లో చేరకముందే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉచిత బస్సును కూడా మహిళలకి ఆ రోజు ఏదైతే మాట చెప్పారో అదేవిధంగా ఉచిత మహిళలకు కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ఆ రోజు ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని కూడా తూచా తప్పకుండా ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో అవి ప్రతి ఒక్కటి నిర్ణ నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కటి అమలు చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చేసేదానికి ముందుండారు. మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు గెలుసుగా పోయింది. సంవత్సరం అన్నీ చేయాలంటే ఎవరు కూడా కాదు. కాబట్టి ఈరోజు కొద్దిగా టైం తీసుకున్నారు. ఇప్పటికి పది నెలలు టైం గడిచింది. రేపు మే నెలలో ప్రతి బడికి వెళ్ళే ప్రతి పిల్లకాయలకు కూడా పదిహేను వేల రూపాయలు వాళ్ళు చెప్పిన విధంగా పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఫీజులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు వేయడం జరగద్దని నేను మొన్న అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మనం ఈ పార్టీని, అదేవిధంగా మనకు ఒక మంచి ఎమ్మెల్యే, పార్టీలకు అతీతమైన ఎమ్మెల్యే, వాళ్ళ సొంత నిధులతో వాళ్ళు ఎక్కడ ఏ ఇబ్బందులున్నా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు నేనుండాను అని చెప్పి ఇప్పటికే నియోజకవర్గంలో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పటికే వాళ్ళ సొంత నిధులతో అటు విపిఆర్ గారు కేంద్రం నిధుల నుంచి కానీ, ఇటు ఎమ్మెల్యే గారు రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి కానీ నిధులు తెచ్చి అందరికీ నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి కిసాన్ సెజ్లో వాళ్ళకి కంపెనీలు వచ్చేదానికి విపిఆర్ గారు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొన్ని కంపెనీలు విపిఆర్ గారికి వస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులకు కూడా ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు మెండుగా మన కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడూ చూడని అభివృద్ధిని రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో మనం చూస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనందరికీ ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని మనకు ఇప్పటికే కొన్ని మనం గ్రామానికి సంబంధించి కొన్ని చెప్పాము, వారి దేవాలయం గురించి కొంత చెప్పాము, గ్రామ దేవత నల్జారావు గురించి చెప్పాము. ఇవన్నిటి కూడా ఆయన నూటికి నూరు శాతం నేను గ్రామానికి ఉపయోగపడే పనులు వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే అడగబాకండే, కానీ గ్రామానికి పది మందికి ప్రజలకు ఉపయోగపడిన గిరిజనులకి, హరిజనులకి, బీసీ వర్గాలకు సంబంధించి ఏ పనైనా కూడా నా దగ్గరికి రండి, నేను తప్పకుండా చేస్తాను అని చెప్పి ఆమె పదే పదే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమె చేస్తుందనే నమ్మకం కూడా మా గ్రామ ప్రజలకి, నాయకులుగా మాకు, కార్యకర్తలకి అందరికి కూడా ఆమె మీద విశ్వాసం ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ నాయకులకి, కార్యకర్తలకి, గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చంద్రకి.